నా పేరు జాలాది రవికుమార్ అండి.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నా పేరు జాలాది రవికుమార్ అండి. ఖమ్మం పట్టణం మధురానగర్ మూడో లైన్, మధురానగర్ కాలనీ మూడో line, Gollagudem road, near Mamata medical college. Mande Venkateswarlu Pandalapalli candidate. ఇక్కడ మధురానగర్ మూడో లైన్లో ఒక 150 గజాలు ఒక మూల మొక్క కాలువ పక్కన ఉన్న 66 అడుగుల కాలువ పక్కన ఉన్న ఒక మూల మొక్కను రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని నుంచి ఎటువంటి లింకులు లేకుండా 1032 గజాల డాక్యుమెంట్స్ను తయారు చేయించుకొని 8 ఇండ్లను కట్టి దాంట్లో 3 ఇండ్లను వేరే వ్యక్తులకు అమ్మి 5 ఇండ్లలో వాళ్ళు ఉంటూ మరి మిగిలిన ఇండ్లను కూడా ఆ ఇండ్లను కూడా సేల్ చేయడానికి బేరం పెట్టాడు. ఈ ఇంటి నెంబర్లు కూడా 2 నెంబర్లతోటి 8 ఇండ్లను మెయింటైన్ చేస్తున్నాడు. మొత్తం 66 అడుగుల కాలువ, 66 అడుగుల కాలువ భూమి అది. కావున ఈ ఇంటి నెంబర్లు ఈ ఇంటి నెంబర్ ఈ ఇండ్లను వేరే వ్యక్తులు, ఈ ఇండ్లను వేరే వ్యక్తులు చూసిన ఇండ్లను కొనవద్దని, ప్రజలు మోసపోవద్దని అందరికీ మనవి. దీని మీద ప్రభుత్వం వారు కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఈరోజే వచ్చి చూసుకున్నారు, ఈరోజే వచ్చి చూసుకొని వెళ్ళారు. మొత్తం 8 ఇండ్లు మొత్తం నోట్ చేసుకొని వెళ్ళారు. దీని మీద కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ చూసి అతను అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు పావులూరు వెంకటేశ్వర్లు. 1/6/2014న 160 గజాలు అమ్మిండు. అది కాలువ.
అది కాలువ మాకు తెలియక మేము కొని కోర్టులో వేసినాం. వేస్తే దాన్ని ఫోర్జరీ సంతకాలు పెట్టి వాళ్ళ అల్లుడు రాజేష్ డబ్బులు ఒప్పుకొని, రాజేష్ నేను డబ్బులు ఇస్తానని ఒప్పుకొని అది ఫోర్జరీ సంతకాలు పెట్టి కోర్టులో వాళ్ళు ఫైల్ నడిచింది. ఇది ఫోర్జరీ సంతకాలు పెట్టింది సెకండ్ ఎడిషన్ జడ్జి గారు కూడా ఫోర్జరీ అని పెట్టారు. మరి దానికి వాళ్ళకు అనుకూలంగా మళ్ళీ ఇచ్చారు. ఈసారి ఇది చూడకుండా, ఈ పేపర్ చూడకుండా దీన్ని మీరు కొంచెం దయవుంచి దీన్ని నాకు మోసపోయిన కాబట్టి మీరు ప్రజలందరికీ తెలియపరచాలని నేను కోరుతున్నాను.
దీన్ని ప్రభుత్వం
ప్రభుత్వం వాళ్ళు మీరు కంప్లైంట్ ఇచ్చిన కలెక్టర్కి అందరికీ అతని మీద మన కుటుంబం మీద మండ్య మంగమ్మ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి నాకు మళ్ళీ అమ్మిండు ప్లాట్ అంత పేపర్ డాక్యుమెంట్ నా దగ్గరే ఉంది. మీరు చూసి ప్రజలందరికీ తెలియపరచాలని కోరుతున్నాను. అతను అతని కుటుంబం మెయిన్ దీనివల్ల రాజేష్, మెయిన్ దీనికి రాజేష్ చదువు లేదు వాళ్ళకి కాబట్టి దీన్ని రాజేష్
కాదండి, మోసం ఎలా చేశాడు, ఏం జరిగింది?
ఎంఆర్ఎల్ అది
అమ్మిండు. అది పొలం ఆ ల్యాండ్ను కాలువ మీదది అమ్మిండు నాకు.
ఎక్కడ కాలవండి అది?
మన మధురా నగర్ 3వ లైన్లో కాలువ ఎన్ఎస్ కెలాన్ అమ్మి ఆ లింకు డాక్యుమెంట్ కూడా బై 355 అట్లా పెట్టి అమ్మిండు.
మధురానగర్ మూడో లైన్ ఎన్ఎస్ కెనాల్.
దాని డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది, మీకు తెలియపరుస్తున్నాను.
దానికి లింకులు ఉండవండి, ఆ భూమికి లింకులు ఉండవు, ఒక ప్లాట్ నెంబర్ ఉండదు, ఒక డాక్యుమెంట్కి ఒక డాక్యుమెంట్కి సంబంధం ఉండదు, ఇన్ని రకాలుగా.
లింకులు లేవు, ఏం లేవు.
అదే మీరు చెప్పండి.
ఓకే ఓకే,
ఈ డాక్యుమెంట్ నాకు నెంబర్ వేసిండ్రు, ప్లాట్ నెంబర్ లింకు 412 సర్వే నెంబర్ వేసి దీనికి అమ్మిండు. పక్కమ్మటి లింకు చేసుకొచ్చిండు, మాదే ఇదని వాళ్ళ మిస్సెస్ పేరుతో చేపించి నాకు అమ్మిండు. నేను మోసపోయాను. మీరు ప్రజలందరూ మోసపోకూడదని మీకు మనమే చేస్తున్నాను.
ఇప్పుడు దానివల్ల మీకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అక్కడ?
నాకు 14 లక్షల రూపాయలు లాసిపోయాను.
మైక్ దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి.
14 లక్షల రూపాయలు నేను లాసిపోయాను దీనివల్ల. కోర్టులో వేసా, ఫోర్జరీ సంతకాలు అన్నీ ఉన్నాయి ఇందుట్లో. జడ్జి గారు అన్నీ చూశారు, దీన్ని వాళ్ళకే ఫేవర్గా చేశారు. మళ్ళీ మేము కోర్టులో వేయటం కోసం దీన్ని తిరగలేక మేము ఇదవుతున్నాము. ప్రజలందరికీ తెలియపరుస్తున్నాము.
మీరు చెప్పింది అర్థం అవ్వట్లేదండి అసలు.
మీరు క్లారిటీగా అసలు ఎందుకు చెప్పలేకపోతారు?
మైకు ఏమండి,
ఇదే ఫస్ట్ టైం.
అది
ఎప్పుడు
ఫస్ట్ టైం మీకు జరిగిందే చెప్పండి, మీకు కొత్తగా చెప్పేది కాదు.
ఇట్లా మోసం జరిగింది, మోసం జరిగిన దాని మీద చర్యలు తీసుకోవాలా, ప్రభుత్వం ఉన్నత అధికారులు స్పందించాలి, మాకు న్యాయం చేయాలి.
కొన్నారు, ఏమైంది, ఎందుకు, ఎట్లా మోసం జరిగింది,
మేము కోర్టుకు పోయినా కోర్టులో జరగలేదు, ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదు మీరు?
వాళ్ళకి మీకు అమ్మింది వాళ్ళకి ఎట్లా మళ్ళీ వెళ్తుంది, ఏంది కారణం?
నాకు న్యాయం జరగలేదు.
మాకు న్యాయం జరగలేదు.
దగ్గర పెట్టుకోండి మైక్.
మాకు న్యాయం జరగలేదు. ఈ 160 గజాలు ప్లాట్ అమ్మిండు, 14 లక్షల రూపాయలని పే చేశారు. దాన్ని ఒప్పుకున్నారు. ఒప్పిన తర్వాత మాకు ముట్టినట్టు వాళ్ళు ఒక సంతకం, దొంగ సంతకం పెట్టి కోర్టులో సబ్మిట్ చేసిండు. దీన్ని మేము కోర్టులో కూడా చూసాము. ఫోర్జరీ పెట్టించారు, 160 సంతకాలు పెట్టించారు కోర్టులో. అయిన తర్వాత మేము ప్రభుత్వానికి, పోలీసులకి, ఎస్పీకి కూడా చెప్పినాం. గతంలో కూడా ఎస్పీ గారు స్టేషన్కి చెప్పారు, గణేష్ అని ఎస్ఐ గారికి. వాళ్ళ కుంభక్కయ్యి వాళ్ళకు న్యాయం చేశారు. అప్పుడు కూడా మేము తర్వాత మాకు తెలియక కోర్టులో వేసినాం. మేము కోర్టులో వేసిన తర్వాత మాకు న్యాయం జరగలేదు. ప్రభుత్వం, కలెక్టర్ అందరూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. దీని మీద స్పందించి న్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వం వారు కోరుకుంటున్నాను.
మీరు కొనుక్కున్న దాంట్లో కన్స్ట్రక్షన్ చేశారా?
చేశారంట, మేము కొనుక్కున్నాం, చేశారు.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ లోనే ఉందండి.
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడు అందులో.
ఎవరు చేస్తున్నారు అందులో?
అతనే చేస్తాను, మండే వెంకటేశ్వర్లు చేస్తాను.
మొత్తం 8 ఇళ్ళు అండి.
మీకు అమ్మిన అతనే మళ్ళా అతను మళ్ళా
మళ్ళీ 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 మాకు అమ్మిండు, మళ్ళీ రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ చేసి మళ్ళీ కడతాడు అందులోనే.
అంటే పిల్ల అంటే మరి ఆ డబ్బులు మీకు ఇవ్వలేదా?
మా డబ్బులు ఇవ్వలేదు. ఇయ్యకనే మళ్ళీ ఇచ్చినట్టు ముట్టి వాళ్ళు దొంగ సంతకం పెట్టి 10 రూపాయల స్టాంప్ మీద దొంగ సంతకం పెట్టి మేము డబ్బులు ఇచ్చినామని ఇది ఫోన్ చేస్తే జడ్జి గారు మళ్ళీ ఫోరం పంపిస్తే మాకు ఫేవర్గా వచ్చింది. ఆ రిపోర్ట్ నా దగ్గర ఉంది.
ఆయనది ఊరండి మండే వెంకటేశ్వర్లు.
పందిళ్ళపల్లి
పందెలపల్లి, ఆయనది భద్రాద్రి బ్యాంక్ కాడ చిన్న టీ కొట్టు, పాత సిపిఐ ఆఫీస్ దగ్గర.
చిన్న టీ కొట్టు.
అది వాళ్ళ విధానం. అది ఇతనే అందరికి అమ్మి ఇచ్చేశారు.
మీకు మోసం చేసిన ఆయన పేరు చెప్పు ముందు.
మీకు అసలు ఎప్పుడు అమ్మిండు, మళ్ళీ వాళ్ళు ఎట్లా
మీకు మోసం చేసింది ఆ పేరు చెప్పు. ఏ సంవత్సరంలో మీరు కొన్నారు, ఏం కాగితాలు మీకు చూపించారు, ఏం కాగితాలు లేవు, అది మీరు ఎందుకు కనుక్కోలేదు, అది మొత్తం చెప్పు.
మళ్ళీ వాళ్ళ పేరు మీద ఎట్లా చేయించుకున్నారు, వాళ్ళకి ఎట్లా ఇన్ని రోజులు మీరేం చేశారు?
మైక్ దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర పెట్టుకోండి, చెప్పండి.
మీరు చూసుకోవాలి డాక్యుమెంట్. అంటే ఇవి తర్వాత తీస్తారండి ఫోటో
మీరు ఫోటో తీసుకుంటే మీరు చెప్పండి.
మీరు తీసుకుంటే మీరు చెప్పాల్సింది చెప్పండి.
మీరు చెప్పాల్సింది చెప్పండి, అవి ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి మాకు. మీరు చూపిస్తే చాలు వస్తాయి.
అన్న ఒక మాట, నా పేరు, మా ఊరు, మా ప్రాంతం, పలాని మండే వెంకటేశ్వర అనే అతను నాకు పరిచయం అయ్యి పలానా కాలువ ఒడ్డులో స్థలం ఉందని ఇంత రేటుకి అమ్మాడు. అది ప్రభుత్వ స్థలం. తర్వాత ఏం జరిగింది అనేది అట్లా చెప్పుకుని రండి. మండే వెంకటేశ్వర ఏం చేశాడు అనేది మీరు స్పష్టంగా తెలుసు కాబట్టి అది క్లియర్ చేసేసేయండి అంతే. దాని మిగతా ఏం లేదు.
దాని మీద జిల్లా కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చేసే సబ్జెక్టు మీద వేరే వాళ్ళు మోసపోవద్దు అనే దాని మీదనే కదా మీ బాధ.
అవునవును, అంతే అంతే.
మేము ఎట్లాగో మోసపోయినాం, అయిపోయింది, కానీ వచ్చేవాడు కూడా ఎవడు మోసపోవద్దని అప్పుడు మా ఆయన పేరు హైలైట్ చేసి చెప్పాలి మీరు.
మోసపోవద్దు. అదే అదే, ఓకే
ఆ మోసం ఇంకోసారి ఆ వ్యక్తి ద్వారా జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు.
ఓకే.
చెప్పండి.
అవన్నీ చెప్పి చెప్తున్నాయే.
నా పేరు జాలాది రవికుమార్ అండి.
మైక్ దగ్గర పెట్టుకోండి.
నా పేరు జాలాది రవికుమార్, మధురానగర్ కాలనీ 3వ లైను, గొల్లగూడెం రోడ్డు.
స్టార్ట్.
మండే వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సిపిఐ ఆఫీస్ దగ్గర చిన్న టీ కొట్టు నుంచి ప్రారంభం చేసి మధురానగర్ 3వ లైన్లో ఒక 150 గజాలు ఒక మూల మొక్కను రిజిస్ట్రేషన్ చేయించుకొని దాని నుంచి 66 అడుగుల కాలువను ఆక్రమించి 1032 గజాలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు చేయించుకొని దానిలో 8 ఇండ్ల నిర్మాణం చేసి దానిలో 3 ఇండ్లను వేరే వ్యక్తులకు అమ్మి 5 ఇండ్లను కిరాయికిచ్చుతున్నాడు. ఈ రోజులలో ఒక వ్యక్తి ఇల్లు కట్టుకొని ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉంటే ఇతను 8 ఇండ్లు ఎలా కట్టగలిగాడు? దీని మీద ప్రభుత్వం వారు ఎంక్వైరీ చేసి అతనిని అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎటువంటి డాక్యుమెంట్లు ఉండదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్లలో ప్లాట్ నెంబర్ ఉండదు, పర్మిషన్లు ఉండవు. అది కాలువ భూమి, ప్రభుత్వ కాలువ భూమి, 66 అడుగుల కాలువ భూమి. దీని మీద
మీరు కొనుక్కున్నప్పుడు తెలియదండి, కాలువ భూమి అని తెలియదా మీకు?
తెలియదండి,
తెలియకుండా ఎట్లా కొన్నారు మీరు?
తెలీదు. మ్యాప్ ఆ సైట్ వెంచర్ మ్యాప్ లేదు అతని దగ్గర.
కాలువ లేదుగా.
వెంచర్ మ్యాప్ లేకుండా
కనీసం
మీరు 10 లక్షలు పెట్టి కొన్నప్పుడు ఈసీ తీసుకోరా?
వెంచర్ మ్యాప్
మీరు ఈసీ తీసుకోరా?
వెంచర్
మీరు కూడా ఏదో పాటికి మట్టి ఆశపడ్డారు, అది ఎట్లున్నా పర్లేదని కొనుక్కున్నారులే కానీ అది కాలవా.
లేదండి, అసలు
మీరు ప్లాన్ లేకుండా రిజిస్ట్రేషన్ ఆఫీసు పోకుండా ఏం లేకుండా ఎట్లా కొన్నారు?
మరి అది కాలువ భూమి, అది గవర్నమెంట్ భూమి అని తెలియదు.
ఇల్లు కట్టారండి, అక్కడ చుట్టూ బిల్డింగ్లు ఉన్నాయి.
మీరు ఎందుకు కొన్నారు అట్లా?
అసలు ఒక ఇది కాలువ అనేది తెలియదు. ప్రభుత్వం దాన్ని కూల్చేస్తారని తెలియదు అసలు.
దాన్ని అంతా లెవెల్ చేసి మొత్తం ఇది చేశాడు.
ఇల్లు కట్టారు అందుట్లో, ఇటు పక్క 2 అంతస్తులు, ఇటు పక్క 3 అంతస్తులు, వెనకాల ఖాళీ ప్లేస్లో 2 గదులు
ముందు వెనక మొత్తం 8 ఇళ్ళు కట్టాడండి.
ఇది దగ్గర పెట్టుకున్నా.
ముందు వెనక మొత్తం 80 అడుగులు లోతు మీద ముందు ఫ్రంట్ బ్యాక్ అట్లా కట్టుకుంటూ వచ్చాడు. మొత్తం 8 ఇళ్లలో 2 ఇళ్ళకే ఇంటి పన్ను కడుతున్నాడు. అతని కూతుర్ల పేరు మీద 2 ఏళ్ళకే ఇంటి పన్ను కడుతున్నాడు. మిగతా ఇళ్లను వేరే వాళ్ళకి అమ్మాడు, 3 ఇళ్లను. అది దీని మీద ప్రభుత్వం స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాల్సి, అతను అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు మీకు మోసం చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా?
పెట్టినాం.
ఏమన్నారు పోలీసులు? ఏమన్నారు?
ఎస్పీకి చెప్పి, ఎస్పీ గారికి పెట్టి చెప్పినామండి.
ఏ స్టేషన్ లో పెట్టారండి కేసు? ఎక్కడైంది కేసు? ఎక్కడైంది అది?
ఏదో అర్బన్
ఏమైంది? క్లోజ్ అయిందా, నడుస్తుందా?
అది క్లోజ్ వాళ్ళు పట్టించుకోవట్లా, కోర్టుకి వెళ్ళినామండి.
ఏదో మీ దగ్గర పేపర్ ఉందా?
ఎఫ్ఐఆర్ అయిందా, కాలేదా?
కేసు పెట్టిన పేపర్ ఉందా?
ఉన్నాయి ఉన్నాయండి.
ఏది?
ఇది ఫోర్జరీ సంతకాలు
అన్ని చూపించండి. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది ఏది?
ఫోటో కూడా చూపించండి. ఫోటో చూపించారు ఇల్లుది.
అతను రిజిస్ట్రేషన్ చేయించిన డాక్యుమెంట్స్,
పేపర్ ఫోర్జరీ
అతను రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్.
164, 64 కేసు నెంబర్.
ఇది వెంచర్ మ్యాప్. ఇది 10 ఎకరాల వెంచర్ మ్యాప్. ఇది
ఇట్లా పట్టు,
10 ఎకరాల వెంచర్ మ్యాప్. ఇది దీనిలో 1500 గజాలు ఆక్యుపైడ్, 66 అడుగులు కాలువ. దీంట్లో మొత్తం అన్ని ప్రూఫ్స్, అన్ని రికార్డ్ డాక్యుమెంట్స్, రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ తో సహా అన్ని సర్టిఫై కాపీలు కూడా ఉన్నాయి మా దగ్గర.
చూపించండి, అన్ని చూపించండి.
మొత్తం 15 డాక్యుమెంట్లు చేయించాడు. కాలువ భూమిని రిజిస్టర్ ఆఫీస్లో 15 డాక్యుమెంట్లు చేయించాడు.
ఇది ఫోర్జరీ సంతకం అండి. దీనికి నేను పోరాటం కల్పిస్తున్నాను.
నాన్న తీసుకురాపోయినా నాన్న మొత్తం డీటెయిల్స్ చెప్తే ఆయనకి చెప్తాడు.
నాన్న చెప్పలేము.
వద్దనా?
ఇక ఇది ఫోర్జరీ మేము సంతకాలు పెట్టించారు కోర్టులో. సంతకం ఫెయిల్యూర్ అని ప్రభుత్వం మాకు వచ్చింది.
కంప్లైంట్ చేసింది ఏది పోలీస్ స్టేషన్లో మీరు?
అది నాకు నా పేపర్లో ఉంది.
పోలీస్ స్టేషన్
64 ఉంది సర్వే నెంబర్ కాలేదు.
ఇది మున్సిపాలిటీ ఆఫీస్లో 30వ తారీఖు ఇచ్చామండి. 30వ తారీఖు ఇచ్చాం. ఈ రోజే వచ్చి రాసుకొని వెళ్ళారు ఇంటి నెంబర్లో.
ఈరోజు వచ్చారా? ఈరోజు
ఈ రోజు వచ్చి రాసుకొని వెళ్ళారు ఇంటి నెంబర్లో. మున్సిపాలిటీ ఆఫీస్ ఇచ్చిన కంప్లైంట్ దాని మీద సైన్ చేశారు కమిషనర్ గారు, ఎంక్వైరీ చేయమని.
మైక్ పట్టుకో, మైక్ పట్టుకొని చెప్పండి. దగ్గర పెట్టుకో మైక్ దగ్గర.
కొంచెం కింద చేయండి, పేపర్ కింద పెట్టండి.
చెప్పండి.
ఇది మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చిన కంప్లైంట్, దాని మీద కమిషనర్ గారు సైన్ చేశారు. ఈరోజు అధికారులు పంపించి ఎంక్వైరీ చేయించారు. ఇంటి నెంబర్ రాసుకున్నారు, రాసుకొని వచ్చారు. దాని మీద పై అధికారులకి దాని మీద ఎంక్వైరీ చేయమని ఇంకా డీటెయిల్స్ రాసుకొని వెళ్ళారు. నేను అతనికి ఫోన్ చేస్తే సార్కి చెప్పి ఎంక్వైరీ చేస్తాము, ఇంకా పై అధికారులతో మాట్లాడి ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఇది ఫోర్జరీ సంతకం అండి.
మైక్ తీసుకోండి,
ఇది ఫోర్జరీ డాక్యుమెంట్. ఇది మేము కోర్టులో ఫోర్జరీ డాక్యుమెంట్ ఇది మేము సంతకాలు పెట్టినాము.
దగ్గర పెట్టు.
పెడితే మా ఫారం వచ్చింది, రిపోర్ట్ వచ్చింది. కాగానే వాళ్ళు వచ్చారు, ఫోర్జరీ సంతకాలని వచ్చింది. ఇది దీని పరిస్థితి. 11/6/2014లో కొన్నాము మేము. ఎస్పీ గారికి చెప్పినాం, అంతా జరిగింది. ఇది ఈ డాక్యుమెంట్ మేము బయటకు పంపించి చేసుకొచ్చినాము.
నేను వస్తలే, నేను పోతలే అటు.
టీ షర్ట్
ఈ కంప్లైంట్ 2024 జనవరి నెలలో ఇచ్చామండి కలెక్టర్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులో, కెనాల్ ఆఫీస్, 3 ఆఫీసులలో ఇచ్చాము. ఇంతవరకు దీని మీద స్పందన లేదండి. ఇదే కంప్లైంట్ 8 ఇండ్లు కట్టాడని 2024 జనవరిలో ఇచ్చాము. దీని మీద ఇంతవరకు అధికారులు స్పందించలేదు. దీని మీద వెంటనే అధికారులు స్పందించి అతను అతని కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
హైదరాబాద్ పంపించాం హైదరాబాద్ పంపించాం నెక్స్ట్ ఫోటోలు తీస్తున్నాం.
అయిపోయిందా?
ఏమైంది? పొలాలు కదా.
మీరు
ఒక ఇంటి నెంబర్, ఒక ప్లాట్ నెంబర్ ఉండదు.
వయసుకి నాకు ఎరక ఈ చరిత్ర అంతా నాకు తెలందే కాదు కానీ
డాక్యుమెంట్ లో ఒక ప్లాట్ నెంబర్ ఉండదు, ఒక ప్లాన్ పేపర్ ఉండదు, పర్మిషన్ లేవు.
నేను అనేది అదే బ్రదరు,
డబ్బులు టీడీపీలో
అంత అంత పిచ్చి కట్టకొన్నారు మీరు.
నేను అనేది అదే, మీరు ఎట్లా కొన్నారు?
అది అది మాకు ఇప్పుడు
మదర్ సర్పంచ్ ఎలా ఆయన కాడ కాలం మంది లేదు,
మీరు ఎవిడెన్స్ ఏం లేకుండా ఎట్లా కొన్నారు అంటున్నా. మీరు
బిల్డింగ్ అండి, ఇక్కడ బిల్డింగ్ లో ఖాళీ ప్లేస్ ఉంది, అమ్మారు.
వీళ్ళు కొనుక్కున్నారు.
అయితే అక్కడ కాలం అనేది లేదు అసలు.
మళ్ళీ కూడా రోడ్డు పోతున్నా దీని యువతల రోడ్డు
కాలువ మొత్తం లెవెల్ చేశారు.
కాలం అనేది అసలు లేదండి అక్కడ. తర్వాత
మ్యాప్లో చూస్తే తెలుసుకున్నారు.
మళ్ళీ కూడా దగ్గూరు మాట తోట మామిడి తోట పోతున్నా రైట్ సైడ్
తర్వాత తెలిసింది మాకు. వెంచర్ మ్యాప్ తర్వాత వచ్చింది.
పెట్టిన తర్వాత తెలిసింది.
రోడ్డు.
ఎస్పీ గారు అప్పుడు పెట్టారు కదా, అప్పుడు తెలిసింది మాకు. పోయి మేము కొన్న ఒక 6 నెలలకే తెలిసింది నాకు.
వాళ్ళ కాలం కొనుక్కోతా ఉండే ఆ ప్లాట్ అది సాయిబులు
6 నెలల తర్వాత
2014లో కూలగొట్టారు ఆ ఏరియా మొత్తం.
వాళ్ళు కొనుక్కోతాక అమ్మ తెంగారు. అమ్మ తెంగి మూల సాధన పెడితే
కూలగొట్టినప్పుడు తెలిసింది.
ప్లాట్ నెంబర్
2013లోనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
ఇప్పుడు నాశనం చేస్తారు.
చేసుకున్న 2014లో.
వీళ్ళ సొంత ఇల్లు కట్టినీళ్ళే
అది కాలం అనేది అసలు ఎవరికి తెలియదు కూడా. ఇల్లు కట్టారు, పెద్ద పెద్ద ఇల్లు కట్టారు.
కావాలనే తెలవదు. ఇప్పుడు రవి ఇప్పుడు మందానికి కాడ వస్తుంది అసలు మంది లేదు.
కాలువ మంది లేదు, మంది రిజిస్ట్రేషన్.
అదే మంది రిజిస్ట్రేషన్. ఇప్పుడు అంటే సాయిబులు టీడీపీ సాయిబులు ఇప్పుడు అది ఆ చికాకు లేదు,
ఎటండి ఎటండి
లేదు.
అదంతా అయిపోయింది క్లియర్. ఇప్పుడు ఏదో ఒకటి తగిలింది
అసలు కాలం ఆపడదండి అక్కడ. కాలం ఉన్నది కూడా కాలం అనేది లేదు, అలా చేశారు.
డాక్యుమెంట్స్ నెంబర్
అది అన్న ఆ ల్యాండ్ మొత్తం సాయిబులు వాళ్ళే నల్లని చూడమని అమ్మేశారు.
డాక్యుమెంట్ నెంబర్
కాలువ పోయింది దాంట్లో. ఆ కాలువ అంతా నెంబర్ వేసుకున్నారు.
అదే సంతకాలు కూడా ఉన్నాయండి.
ఈ మూల ముక్కలు ఉన్నాయా, ఆ ముక్కల్లో ఒక ఆయన రిజిస్టర్ చేయించుకున్నారు.
ఒక 150 గజాల నుంచి 1535 గజాల డాక్యుమెంట్.
అదే 150 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకొని 1000 గజాలని చూపించి వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ ఇబ్బంది పెడతారు.
ఇప్పుడు ప్రెస్ మీట్ చేశారా?
వాళ్ళ బాధ అది.
కాదు, మీరు ఇచ్చేది మెమోరాండం ఏది?
అంటే కంప్లైంట్ ఇచ్చింది కమిషనర్ ఆఫీస్లో ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చాము,
చేస్తాను.
వీళ్ళ కాపరేట్.
మున్సిపల్ ఆఫీస్లో.
మెన్షన్ చేయడానికి అంటారు.
ఇది ఓనర్షిప్ డాక్యుమెంట్ అది ఫోర్జరీ
మీరు ప్రెస్ నోట్ రాసి
ప్రెస్ నోట్ రాయిపో, ఏంటో అసలు సమస్య, ఆయన ఎవరనేది ఆయన మీద
సంతకం పెట్టారు.
ఇక దిగి రవి దిగి ఒక మీ సమస్య ఏదో పేపర్ మీద రాసి
దిగిపోయి మీరు ముందే రాయిపో, దిగండి, దిగిపోయి రండి.
మీది ఉంది, మీ డాక్యుమెంట్ ఉంది. డాక్యుమెంట్ అంటే రిజిస్ట్రేషన్ చేయించుకున్న డాక్యుమెంట్ ఉంది.
దాంట్లో ఉంది కదా.
రిజిస్ట్రేషన్ చేసుకున్న డాక్యుమెంట్ ఉంది.
అదే డాక్యుమెంట్ అండి నేను కొన్నది.
రవి మీరు కింది దిగి ప్రెస్ నోట్ రాసియండి, మీ సమస్య మీద రాసియండి అంతే.
చాలా సంవత్సరాలు అయింది ఎన్ని సంవత్సరాలు అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది?
చాలా అవుతుంది. 2013.
చాలా ప్రెస్ మీట్లు ఉన్నాయి ఇంకా.
అది కొన్నదండి అది.
వాళ్ళు తెలవకమ్మ దగ్గర అన్నారు ఇంత రేటు వస్తాయి అనుకోని కాలువల అనుకోని రాయండి.
మనకి
నువ్వు అటు కూర్చొని రాయిపో, అందరు కూర్చొని రాయిపోండి లోపల.
అన్నాడు.
ఇంకా ఇది చూపిన అవసరం లేదు, పొద్దాక ఫోన్ రాసిపోండి.
వెంకటేశ్వర గారు, అవి మీరు ఆ టేబుల్ మీద తీసుకోండి.
ఎస్సీ ముందే పెట్టినాం.
అవి తీయండి, టేబుల్ మీద తీసుకోండి.
ఒక వైట్ పేపర్ తీసుకో, మీ సమస్య మీద ఒక ప్రెస్ నోట్ రాసి దాన్ని బట్టి
ఆ కాగితాలు తీసుకొని అక్కడ
నేను
చూసినా చూడకపోయినా ఇంకేముంది?
పోలీసు వాళ్ళు వెళ్తారు కదా,
ఇవన్నీ బయటికి రాలేదు. ఇవన్నీ డాక్యుమెంట్లు తీయంగా వాళ్ళు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
లింక్ డాక్యుమెంట్
లింక్ డాక్యుమెంట్
నాకు మీదేమనుకోండి
285
మొన్న 300 గజాలు అని 1300
1500 గజాలు చేసింది.
300 గజాలు,
300 గజాలు 1500 గజాలు చేసింది.
1500 గజాలు చూపించాడు వాడు. వీళ్ళు మీకు
మొత్తం 8 ఇళ్ళు కట్టిండు ఆల్రెడీ. ఒక 150 గజాలు అయింది దాంట్లో. 50 ఎకరాలు మొత్తం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేయించాడు. 59 జీవోలో ఉంటారు.
చాలా మంది
కడతాము ఇంకా నయం కడతాము.
స్కూల్ ఎదురుగా
ఇప్పుడు డబ్బులు ఉన్నాయి అన్ని.
అమ్మోళ్ళు
మానేం చేస్తాం?
నువ్వు ప్రెస్ నోట్ రాసి ప్రెస్ నోట్ రాసుకో.
ఎందుకు ఇందాక ఆ చైర్స్ ఉండాలి?
మీ బాధ్యత, మీ సమస్య ఏందో దాని మీద రాసి అటువంటి వేరే ప్రెస్ మీట్ రవి రాసుకో.
ఆ కాగితాలు
ముందు ఒక పేపర్ తీసుకొని రాసుకో.
అవి తీసుకోండి. అన్ని బయటికి తెమ్మనండి.
పూర్తిగా వివరాలు మోసం చేయొద్దు. మొత్తం రాసుకో. ప్రెస్ మీట్ మీ మైండ్
సేమ్ వద్దు ఒకటి నాకు సేమ్ నాకు.
ప్రెస్ నోట్ రాసి వివరంగా.
ఉంది, మొత్తం ఉంది. 15 డాక్యుమెంట్లు.